దేవుని కృప కలిగిన నామములో మీ అందరికీ ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీ ప్రార్థన అవసరతలు తెలియచేస్తూ, అలాగే కింద కామెంట్ రూపంలో కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియచేస్తున్నారు. వాటన్నిటిని నోట్ చేసుకుని ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేయడం జరుగుతుంది. సేవకునిగా విశ్వాసంతో ఒక మాట చెప్పగలను, మీ దుఃఖదినములన్నీ కూడా సమాప్తమయ్యి ఇప్పుడు ఏదైతే అవసరత గురించి మీరు ప్రేయర్ రిక్వెస్ట్ దేవుని సన్నిధిలో ఉంచుతున్నారో వాటన్నిటి నుంచి విడుదల పొందుకుని నా దేవుడు చాలా గొప్ప కార్యం చేశాడు, నా దేవుడు ఉన్నతమైన కృప దయచేశాడు, ఘనకార్యాలు నేను పొందుకున్నానని బలమైన సాక్షులుగా దేవుడు మిమ్మల్ని నిలబెట్టబడునుగాక. ఆమేన్. ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. యోహాను సువార్త 11వ అధ్యాయము 40వ వచనము, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు. Praise Lord. మనమందరం కూడా విశ్వాసము కలిగిన వారిగా, నమ్మిక కలిగిన వారిగా ఉండాలి. నమ్మకమైన వారికి దేవుడు దీవెనలు మెండుగా అనుగ్రహిస్తాడు. నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. నీవు నమ్మితే ఘనకార్యాలు, అద్భుత కార్యాలు నీ జీవితంలో చూస్తావు. దేవా, మా అందరికీ, మా కుటుంబాలన్నింటినీ కూడా అపనమ్మిక రాకుండా నీ కాపుదల దయచేయని దేవుణ్ణి అడగండి. నమ్ముతున్నావా? విశ్వసిస్తున్నావా? నీవు నమ్మితే సిగ్గుపడవు. నువ్వు చాలా కంగారు పడుతున్నావు, దిగులు పడుతున్నావు, బాధను అనుభవిస్తున్నావు, వేదనను అనుభవిస్తున్నావు. అయితే దేవుని సేవకునిగా మీతో చెప్పగలిగిన మాట, మనము సిగ్గుపడవలసిన అవసరం లేదు. మనము నమ్మాము, విశ్వసించాము. విశ్వసించిన వాడు సిగ్గుపడడు, ధైర్యంతో ముందుకు సాగుతాడో. మనం కంగారు పడాల్సిన అవసరం లేదో. మన పాపాలు క్షమించబడతాయి, మనం రక్షణ పొందుకుంటాం, మన సమస్య నుంచి విడుదల పొందుకుంటాం, నిత్య జీవాన్ని మనం పొందుకుంటాము. మన కుటుంబ సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, వ్యాధుల ద్వారా, గర్భఫలాలు, కోర్టు సమస్యలు, ఇలా అనేక రకాలైన బాధలతో మనం బాధపడుతున్నాం కదా. నీకున్న శ్రమను బట్టి నువ్వేమి దిగులు పడద్దో, ఆయన యందు విశ్వాసం ఉంచు. ప్రభువా, నిన్నే నమ్ముతున్నాను, నీ మీదే నేను ఆశ్రయము కలిగి ఉన్నాను తండ్రి. ఓర్పు కలిగి సహనం కలిగి ఎదురు చూడండి. శ్రమ వచ్చినప్పుడు కృంగిపోతే మనం చేతకాని వాళ్ళమైపోతాం. ఆర్థికపరమైన సమస్యలు వస్తున్నాయి, అప్పుల సమస్యలు, ఈఎంఐల సమస్యలు, లోన్ సమస్యలతో అనేక రకాలైన ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నావు. ఇప్పుడు కృంగిపోతే ఎట్లా? చేతకాని వాడవైపోతావు. రోగ సమస్యలు వస్తున్నాయి, నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు. నేను ఎదుర్కొంటున్న ప్రతి శోధన నుంచి, ప్రతి బలహీనత నుంచి, ప్రతి రోగభరితమైన అనారోగ్య స్థితి నుంచి నా దేవుడు నాకు విడుదల ఇస్తాడు అనే నమ్మిక లేదంటావా? నీకున్న కుటుంబ సమస్యలు, జాబ్ కొరకు, అలాగే ఈ సమయంలో ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలో నా దేవుడు నన్ను పాస్ చేస్తాడు, మంచి సీటు దొరుకుతుంది. జాబ్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలో నాకు ఒక మంచి జాబ్ని దేవుడు నాకు నా జీవితంలో అనుగ్రహిస్తాడు. నా వ్యాపారం నష్టాల్లో ఉంది, లాభాల్లోకి దేవుడు నడిపిస్తాడు. నా కొరకు ఏర్పాటు చేశాడు ఒక వివాహాన్ని, అలాగే నా కొరకు ఆయన గర్భఫలాన్ని ఇవ్వబోతున్నాడు అనే నమ్మిక ఉందా? విశ్వాసం ఉందా? అపాయాలు వస్తున్నాయని, కష్టాలు వస్తున్నాయని లోకంలో మనకి శ్రమ కలుగుతూ ఉంటుంది. అయినా సరే ధైర్యం తెచ్చుకోవాలి కదా. ఈ మాట చెప్తుంది నేను కాదు, లోకమును జయించిన దేవుడే మాట్లాడుతున్నాడు. శ్రమ వచ్చినప్పుడు కృంగిపోతే చేతకాని వాడిగా ఉండిపోతావా?
నిన్నంతా ఉపవాస ప్రార్థన చేశావు, మరి ఈరోజు ఏమైంది? ఆ ధైర్యం ఏమైంది? ఆ బలం ఏమైంది? మనం ప్రార్థన చేస్తే దేవుడు సమాధానం ఇస్తాడు, విజయాన్ని ఇస్తాడు, అభివృద్ధిని ఇస్తాడు, ఆశీర్వాదాన్ని ఇస్తాడు, ఘనకార్యాలు పొందుకుంటాం, సంతోషం కలుగుతుంది, స్పష్టత మన జీవితంలో వస్తుంది. ప్రార్థన నిర్లక్ష్యం చేయబాక. నువ్వు ప్రార్థన నిర్లక్ష్యం చేస్తే నీ జీవితాన్ని నిర్లక్ష్యం చేసినట్లు. ప్రార్థన యొక్క బలం తెలిస్తే, ప్రార్థన యొక్క విలువ తెలిస్తే నువ్వు ప్రార్థించకుండా ఉండలేవు. నీ నమ్మిక యొక్క విలువ నీకు తెలిస్తే దేవుని మీదే మనం నమ్మకం కలిగి ఉంటాం. మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ భూమి మీద వ్యక్తులను, మనుషులను, బంధువులను, స్నేహితులను, రక్త సంబంధికులను మనం నమ్ముకోవడం కంటే నా భర్త ఎదురవుతున్న సమస్య నుంచి, నా కుటుంబం పడుతున్న అక్రమ సంబంధాల బాధ నుంచి, కోపిష్టి జీవితం నుంచి, తాగుడు బ్రతుకు నుంచి దేవా నాకు విడుదల కలుగు చేయవని దేవుని మీద నమ్మకత్వం కలిగి ఉండండి. నా వల్ల కావట్లేదు, నా చేత కావట్లేదు, నేను చేయలేకపోతున్నాను, నా వల్ల కాదేమో అని దిగులు పడాల్సిన అవసరం లేదు. ఆయన మీద నమ్మిక ఉంచాం, ఆయన మీదే మనం భారం ఉంచాం. ప్రభు చెప్తున్నట్లుగా ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నువ్వు ఏ భారమైతే మోసుకుంటూ వెళ్తున్నావో నీ భారం అంతా కూడా నా మీద వేయమని ప్రభు చెప్తా ఉంటుంటే ఇంకెందుకు దిగులు పడుతున్నావు? దేవుడు చూడట్లేదేమో పాస్టర్ గారు నన్ను అంటే, హాగరును దేవుడు చూడలేదా? కానుకలు వేసేవారిని దేవుడు చూడలేదా? సృష్టిని దేవుడు చూడలేదా? మనుషులుగా మనందరినీ దేవుడు గమనించట్లేదు అనుకుంటున్నావా? నీవు కూర్చుండుట, నీవు లేచుట, నీవు నడుచుట, నువ్వెక్కడికి వెళ్ళినను, నీవు ఏ పరిస్థితిలో ఉన్ననో దేవుడు నన్ను చూడట్లేదేమో, పరిశీలించట్లేదు అనుకుంటున్నావేమో. 139వ కీర్తన అంతా చదివితే మనము ఎక్కడికి వెళ్ళిపోయినను కూడా మన దేవుడు మనల్ని చూస్తున్నాడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నేను స్వస్థపడనేమో పాస్టర్ గారు, ఎందుకు స్వస్థపడవు నువ్వు అనుకుంటున్నావేమో. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన ఒక స్త్రీ యేసు పాదాల దగ్గరికి వెళ్ళి విశ్వాసముతో ఆయన వస్త్రపు చెంగునైనా నేను ముట్టుకుంటాను, స్వస్థపరచబడతాను. నీ విశ్వాసమే, నీ నమ్మికే నీ స్వస్థతకి కారణమవుతుంది. దెయ్యం పట్టిన వాళ్ళు విడుదల పొందుకున్నారు. నడు వంగిపోయిన స్త్రీ స్వస్థపరచబడలేదా? అనేక మంది పక్షవాయువు కలిగిన వారు స్వస్థపరచబడ్డారు. హిజ్కియా రాజు అడుగుతారు, దేవా దయచేసి నాకు ఆయుష్ను పెంచు తండ్రి, నాకు బలము కలుగు చే ప్రభువా, శక్తిని అనుగ్రహించు అంటే దేవుడు స్వస్థపరచలేదా? కృపచూపి నీ జీవితంలో ఉన్నతమైన దీవెన కలుగు చేస్తాడు అనే ఆలోచన నీకు లేకపోతే ఎట్లా? ఇశ్రాయేలీ ప్రజలు దేవుడు నడిపించలేదా? పేతుర్ని నీళ్ల మీద నడిపించలేదా? అనేక మంది యేసయ్య దగ్గరికి వచ్చి, తండ్రి నిన్నే నమ్ముతున్నానయ్యా, నీ మీద ఆధారపడుతున్నానయ్యా, నువ్వే నా ఆశ్రయము, నువ్వే నా దుర్గము అని అడిగిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు వదిలిపెట్టాడా, విడిచిపెట్టాడా? ఈరోజు నీకు స్వస్థత కలుగుతుంది, నీకు విడుదల కలుగుతుంది, నీవు ఆశీర్వాదాన్ని పొందుకుంటావు, నీకు వచ్చిన ప్రతి సమస్య నుంచి గొప్ప జయాన్ని పొందుకుంటావు, నీ గొడవలన్నీ కూడా పోతాయి, నీ కోర్టు సమస్యలన్నీ కూడా విడుదల పొందుకుంటావు, నీ కుటుంబ సమస్యలు, నీ ఆర్థికపరమైన ఇబ్బందులన్నిటి నుంచి దేవుడే నీకు విడుదల కలుగు చేయబడును గాక. నీ శ్రమను ఆశీర్వాదకరంగా, నీ వేదనను సంతోషంగా, నీ అవమానాన్ని దీవెనకరంగా మార్చే దేవుని ఎడల మనమందరం నమ్మిక కలిగిన బిడ్డలుగా ఉందాం. ఒకవేళ ఇంకా నమ్మకత్వం లేదేమో, ఇంకా విశ్వాసం లేదేమో, నా దేవుడు నా పట్ల జరిగిస్తాడా, నా కుటుంబాల్లో విడుదల పొందుకుంటానా, నాకు క్షేమం కలుగుతుందని ఆలోచన చేస్తున్నావేమో, దిగులు పడవలసిన అవసరం లేదు.
చెయ్యి జాచి ఆయనే పిలుస్తున్నాడు కదా. నేను తలుపు యొద్ద నిలుచుండి తలుపు తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల అతనితో కూడా నేను, నాతో కూడా అతను కలిసి భోజనం చేస్తామని దేవుడే మాట్లాడుతుంటే, ఇంకా లోకం వైపు, పాపం వైపు, అన్యాయమైన స్థితి వైపు, అక్రమమైన మనుషుల వైపు, వీళ్ళందరి విషయంలో వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఎందుకు అలా ఉన్నారు, నా బ్రతుకు ఎందుకు ఎలా అయిపోయింది, నా జీవితం ఎందుకు ఎలా అయిపోతుందని చెప్పేసి కంగారు పడి కలవరపడే దానికంటే దేవుని ఎడల విశ్వాసం ఉంచు. ఆయనే నీ బ్రతుకును మార్చగలడు, నీ స్థితిగతులను మార్చగలడు, నీ పరిస్థితులన్నింటినీ మార్చి నిన్ను నడిపించగలడు, నిన్ను చూడగలిగిన వాడు, నిన్ను స్వస్థపరచగలిగిన వాడు, నిన్ను ఓదార్చగలిగిన వాడు, నీకు నెమ్మదినివ్వగలిగిన గొప్ప దేవుని యందు విశ్వాసం ఉంచి నిలబడినట్లయితే ఘనమైన, బలమైన, ఆశ్చర్యకరమైన కార్యంలో మీరందరూ చూడాలి. ప్రతిరోజు వాగ్దానం ద్వారా మిమ్మల్ని దేవుడు ఎందుకు బలపరుస్తున్నాడంటే నీవు సాక్షిగా నిలబడాలి. నా దేవుడు నాకు తోడున్నాడు, నాకు జయమునిచ్చాడని అన్ని జనుల ముందు దేవుడు నిన్ను బలమైన కార్యాలతో నిలబెట్టబడునుగాక. స్థిరపరిచి కాపుదల దేవుడు మీ అందరికీ అనుగ్రహించబడునుగాక. రండి, తలలు వంచండి, కనులు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాము. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, మరొక మారు మేము నమ్మితే మేలులు కలుగు చేస్తానని, గొప్ప కార్యాలు నీ మహిమను మేము చూస్తామని మీరు మాట్లాడుతున్నందుకు వందనాలయ్యా. ప్రభువా, మేము స్వస్థత పొందినట్లు ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయండి అంటున్నారు. దేవా, మేము ప్రార్థన చేస్తే మా మనవి ఆలకిస్తానని మాట్లాడుతున్నారయ్యా. ఈ శ్రమ, ఈ కష్టం, ఈ శోధన కేవలం కొంతకాలమేనని, తర్వాత మమ్మల్ని స్థిరపరుస్తానని ఎంతగానో మాట్లాడుతున్నారయ్యా. ఈ కష్టంలో, ఈ బాధలో, ఈ శ్రమలో మేము పడుతున్న ప్రతి బాధ నుంచి కూడా మాకు విడుదల కలుగు చేయండి, కృప చూపండి. మరొక వాగ్దానము ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభువా. నీ బిడ్డలందరినీ కూడా దీవించి కృపచూపి కాపుదల కలుగు చేయండి. వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని కూడా వారు ఎదుర్కొంటున్న ప్రతి శోధన నుంచి జయాన్ని కలుగు చేసి విడుదలిచ్చి కృపచూపి ఆదరణ కలుగు చేసి నెమ్మదిని, సమాధానాన్ని, కృపను బిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించండి తండ్రి. మందిర నిర్మాణాలన్నింటిలో కూడా మీరు ఎంతగానో తోడై ఉండి బలపరుస్తున్నందుకు స్తోత్రాలు ప్రభువా. నీ బిడ్డలందరూ వారి వారి పనులన్నింటినీ మిక్కిలిగా ఆశీర్వదింప చేయండి, దీవించండి, కృపచూపండి, కాపుదల దయచేయండి ప్రభువా. ఎదురవుతున్న శోధన, బాధ, బలహీనత, వేదన, ఇరుకులన్నింటినీ విడుదల కలుగు చేయండి. మా ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని, ముఖ్యమంత్రులను, ఎంపీలను, ఎమ్మెల్యేలను, మినిస్టర్లను, కలెక్టర్లను, ఐపీఎస్, ఐఏఎస్ అధికారులను మీరు దీవించండి ప్రభా. రైతులని, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న వాళ్ళని, డాక్టర్స్ని, డ్రైవర్స్ని, పేషెంట్స్ని, ఈరోజు జరుగుతున్న సర్జరీలన్నిటినీ కూడా మీరు దీవించండి ప్రభా. అలాగే ఇంజనీర్స్ని, డాక్టర్స్ని, బిజినెస్ చేస్తున్న వాళ్ళని, అలాగే ప్రభా వారు వారు పని చేస్తున్న బిడ్డలు, చిన్న చిన్న పనులు చేస్తున్న బిడ్డలు అందరి చుట్టూ నీ కాపుదల, కృప, క్షేమమును, వృద్ధిని, ఆశీర్వాదాన్ని బిడ్డలందరి బ్రతుకులో మీరు కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ దయచేసి దీవెనకరంగా నడిపించి కృప చూపమని ప్రభా. మరొక వాగ్దానం వినేంత వరకు కూడా తండ్రి నీ ఆత్మకార్యాలు, నీ బలమైన కృప మా అందరికీ కూడా కలుగు చేసి స్థిరపరిచి కాపుదల దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడలకు కుటుంబాలకు తోడయుండి నడిపించి కృపచూపి ఆదరణ దయచేయబడును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగును గాక. మీ అందరికీ కూడా ప్రభు పేరిట ప్రత్యేక వందనాలు. ఉదయకాలం 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. తప్పకుండా ప్రార్థనలో ఏకీభవించండి. అలాగే మీ ప్రార్థన అవసరతలు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. వాటన్నిటిని నోట్ చేసుకుని ప్రార్థన చేస్తున్నాము. అలాగే డిస్ప్లే మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి. అలాగే పరిచర్య అనేక మందికి వెళ్ళులాగున మీరు కూడా ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయండి. మీ బంధువులకి, మీ స్నేహితులకి, వారు కూడా వాక్యాన్ని వింటారు, ఆధ్యాత్మిక బలపరచబడతారు. ఈ వాక్యాలు మరలా మరలా రావాలి అని అనుకుంటే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రద్ధగా ప్రభు మాటలు వినండి. దేవుని ఆత్మ మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.